ఆత్మమిత్రులందరికీ నమస్కారం అండి. ఈరోజు మనము వీడియోలో మన బిజీ లైఫ్లో, మన నిత్య జీవన విధానంలో, ఈ భౌతిక ప్రయాణంలో, ఈ బిజీ లైఫ్లో మనిషి తనని తాను మర్చిపోతున్నాడు. తనను తాను మర్చిపోవడం వల్ల తన గురించి ఆలోచన కూడా చేయడం లేదు. కారణం తనకు ఉన్న రోజువారీ బిజీ లైఫ్, ఒత్తిడి, పనుల వల్ల, వివిధ కారణాల వల్ల మనిషి తన గురించి తాను తెలుసుకోలేకపోతున్నాడు. అందువల్ల మానవుడు తన జీవితంలో ప్రతి ఒక్కరిని చూస్తే ఈ భౌతిక ప్రయాణంలో ఉన్న వారి జీవితాలలో దుఃఖం అనేది ప్రతి ఒక్కరికి ఉంది. ఆ దుఃఖం నుండి ఎలా బయటపడాలి? ప్రతి ఒక్కరి జీవితంలో దుఃఖము, బాధ, ఇది కాలేదు, అది జరగలేదు, నాకు ఇది ఈ పని అవ్వట్లేదు, ఆ పని అవ్వట్లేదు, ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో ఎన్నో సమస్యలు, ప్రాబ్లమ్స్ ఉన్నాయి. అసలు ఈ దుఃఖానికి, ఈ సమస్యలకి కారణం ఏమిటి? ఒక వ్యక్తి తన గురించి తాను ఎప్పుడన్నా ఆలోచన చేశాడా? నేనెవరు, అసలు నేను ఎందుకు ఇలా ఉన్నాను, నాకే ఎందుకు ఈ దుఃఖం కలుగుతుంది అనే క్వశ్చన్ ఒక్క వ్యక్తి అయినా తన గురించి తాను వేసుకోగలుగుతున్నాడా? అలా వేసుకున్నట్లయితే తన గురించి తనకి గురించి తాను ఎరుక అనేది వస్తుందా? ఒక్కసారి ఆలోచించండి. ఎప్పుడు దుఃఖము, బాధ, నాకు ఇది కావట్లేదు, అది కావట్లేదు, ఆ పని జరగట్లేదు అనడమే తప్ప అసలు నువ్వేం చేస్తున్నావు? అసలు నీ జీవన ప్రయాణం కరెక్ట్గా ఉందా? నీ జీవితంలో నువ్వు సరి అయిన జీవన విధానాన్ని చేస్తున్నావా, జీవిస్తున్నావా? ఇది ఎవరికి వారు తమ అంతరంగంలోకి ఒక్కసారి పోయి ఈ క్వశ్చన్ వేసుకోవడం వల్ల తమకి ఎంత అంటే సొల్యూషన్ దొరకని దొరకకపోని ఆ క్వశ్చన్ అనేది వేసుకోవడం వల్ల మనం ఎంత ఏమంటారు తృప్తి ఉంటుందో ఒక్కసారి ఆలోచించండి. ఎందుకంటే ఇది ఆత్మవిమర్శన, ఇదేదో కాదు, ఆత్మ విమర్శన, ఆత్మ విచారణ. విచారణ ఎప్పుడైతే మొదలవుతుందో అప్పుడు నువ్వు సరైన మార్గంలో, సరైన జీవన విధానంలో గడపగలవు. అంటే ఇక్కడ స్వార్థం అనేది, అంటే స్వార్థం లేకుండా నిస్వార్థంతో, ప్రేమతో, కరుణతో నీ పని నువ్వు చేసుకోగలుగుతావు.
ఇప్పుడు నేను చెప్పిన దానికి దీనికి ఏంటి సంబంధం అని అనుకుంటే ఉంది అండి. ఆత్మ విమర్శన మన జీవన ప్రయాణంలో ఎంతో గొప్పది. ఈ దుఃఖాలకి, ఈ బాధలకి, సమస్యలకి కారణము మనతో మనం ఉండకపోవడమే. మనతో మనం ఉండడము అంటే మనం ఏం చేస్తున్నాం, ఎలా ఉంటున్నాం, సరైన మార్గంలో ఉన్నామా, ప్రేమతో, కరుణతో, స్వార్థం లేకుండా ధర్మబద్ధంగా జీవనం సాగిస్తున్నామా? ఇలా మనతో మనం లేకపోవడం వల్లనే మనకి బాధలు అనేటివి, దుఃఖం అనేది వస్తుంది. ఎంతసేపు ఒక వ్యక్తికో, ఒక సంస్థకో, ఇంకొకటో వాటిపైన ఆధారపడడం కాదు, నీ పైన నువ్వు ఆధారపడు. నీ ఆత్మ చైతన్యం, నీలో భగవంతుడు ఉన్నాడు అని నమ్మి ఆ చైతన్యానికి శరణాగతి అవ్వడం మనతో మనం ఉండడం. మనతో మనం ఉండడము అంటే భగవంతుడితో మనము సంబంధాన్ని అనుబంధం పరుచుకోవడం. మనతో మనము అంటే భగవంతుడితోనే మనం ఉన్నట్టు. మనలోనే భగవంతుడు ఉన్నాడు. మన ఆత్మనే మనల్ని నడిపిస్తుంది. మన గురువు మన ఆత్మనే. ఆ ఆత్మ చైతన్యానికి శరణాగతి పొందినప్పుడు నీకు ఈ బాధలు, దుఃఖాలు ఇంకొకటి ఉండవు. చెప్పాను కదండి, నువ్వు సరైన జీవన విధానంలో ఉన్నావా, నీకు నువ్వే క్వశ్చన్ వేసుకొని ప్రతి ఒక్కటి మన నిత్య జీవితంలో ప్రతి కర్మ, ప్రతి పని, ప్రతి సెకండ్ మనల్ని మనం ఎరుకతో, ఎరుకబద్ధంగా, విచక్షణతో మనల్ని మనం చెక్ చేసుకుంటూ, సెల్ఫ్ చెకింగ్ ఉంటూ మన ప్రయాణాన్ని సాగించినప్పుడు నీకు ఈ సమస్యలు ఎక్కడివి, ఈ బాధలు ఎక్కడివి? నీతో నువ్వు ఉన్నప్పుడు అసలైన ఆనందం అక్కడ మొదలవుతుంది. మనతో మనం ఉండడమే అసలైన ఆనందం, శాశ్వతమైన ఆనందం. ఈ భౌతికంలో అది దొరకదు. ఈ భౌతిక విషయాల్లో ఎక్కడా ఉండదు. ఎంత డబ్బు ఉండని, ఎంత కోట్ల ఆస్తి ఉండని, ఎంతమంది ఆప్తులు ఉండని మనకి, కానీ శాశ్వతమైన ఆనందం ఇక్కడ ఉండదు, ఈ భౌతిక విషయాల్లో ఉండదు. ఒక్క మనతో మనము ఉండడం వల్ల, మన ఆత్మతో మనం కనెక్ట్ కావడం వల్ల, మన ఆత్మతో మనం జీవనాన్ని ప్రతిరోజు ప్రతి సెకండ్ మన ఆత్మతో మనం కనెక్ట్ అయి ఉన్నప్పుడు మన జీవితం అద్భుతంగా ఉంటుంది. ఇది ఎలా అండి అంటే, ప్రతిరోజు నువ్వు చేసే పని చెక్ చేసుకోవాలి. ధర్మబద్ధమైన పని, సరైన జీవన విధానం, చూసే చూపు, చేష్ట, మాట, ఎవరితో మాట్లాడుతున్నావు, ఎంత మాట్లాడుతున్నావు, ఎవరి గురించి మాట్లాడుతున్నావు, ఎప్పుడు వారు ఇట్లా వీళ్ళు ఇట్లా అనడం కాదు, నువ్వేంటో తెలుసుకో ఫస్ట్. నిన్ను నువ్వు తెలుసుకోవాలి. నేను ఎలా ఉన్నా, నేను స్వార్థంతో ఉన్నానా, ప్రేమతో ఉన్నానా, కోపంతో ఉన్నానా చెక్ చేసుకుంటూ ఎప్పుడూ ఒకరిపైన ఉండి ఒకరి కోసం బ్రతకడం కాదు, నీ కోసం నువ్వు బ్రతకాలి. మన కోసం మనం బ్రతకాలి. అప్పుడే ఆ జీవనం అద్భుతంగా తయారవుతుంది. మన ఆత్మే మన గురువు అండి. ఎవ్వరో చెప్పొచ్చి మనకి చెప్పరు. మన లైఫ్ మనది, మన బాధ ఇంకొకరు అనుభవించలేరు, మన నొప్పి ఇంకొకరు తీసుకోరు. ఏదైనా మనం తెచ్చుకున్న కర్మను మనమే అనుభవించాలి. దానిని మనం అనుభవిస్తూ మనతో మనం కనెక్ట్ అవుతూ మన జీవితాన్ని అద్భుతంగా చేసుకోవడమే నేను చెప్పేదండి. ఇది నేను ఇలా చెప్తున్నానంటే ఇలా కూడా మన లైఫ్ ఉంటుంది అంటే ఇట్లా ఈ ప్రయాణం అంటే మనతో మనం జీవనం ప్రారంభం ఎప్పుడైతే అవుతుందో అది ఆధ్యాత్మిక జీవనం అంటారు. అది ఆరంభం. ఆ ఆధ్యాత్మికత ఎప్పుడైతే మనలో ప్రారంభం అవుతుందో అప్పుడు మన జీవితానికి అర్థం పరమార్థం. అప్పుడు నీకు ఎదురయ్యే ప్రతి అనుభవం నీకు ఆత్మోన్నతికి ఉపయోగపడుతుంది. ఈ జన్మ ఎందుకు తీసుకున్నాం అసలు మనము? ఏదో ఒకటి నేర్చుకోవడానికే కదా. ఆ నేర్చుకోవడం ఏంటి, ఎందుకు వచ్చావు, ఏం నేర్చుకుంటున్నా నేను? సెల్ఫ్ చెకింగ్, మనకి మనం క్వశ్చన్ వేసుకోవాలి. నేను ఎలా ఉన్నా, ఏం తింటున్నా, ఏం మాట్లాడుతున్నాం? నువ్వు ఒక పని చేస్తున్నావు అంటే అది రైటా రాంగా నీకు అర్థమవుతుంది. ఇప్పుడు మనం ఆధ్యాత్మికతలో లేకున్నా కూడా ఒక తప్పు పని చేస్తూ అది రాంగ్ రాంగ్ అని రాంగ్ అయితే మన లోపల నుంచి చెప్తుంది రాంగ్, ఇది చేయొద్దు అని. అది ఎవరు చెప్తున్నారు? మన ఆత్మని మనల్ని గైడ్ చేస్తూ ఉంటుంది. తన మాట మనం వినాలి. లేదు మన ఇష్టం వచ్చినట్టు మనం చేసుకుంటూ అసంతృప్తికి గురవ్వడం, ఇలా సరైన మార్గంలో లేకపోవడం వల్ల మనకి ఎన్నో సమస్యలు, ఒత్తిడి ఒకదానికొకటి లింకప్ అయి ఉంటాయండి. ప్రతి ఒక్కటి ఎవరినైనా చూడండి, బాధలు, కష్టాలు, సమస్యలు ఉన్నాయి అంటే వాళ్ళని వాళ్ళే సెల్ఫ్ చెకింగ్ చేసుకోవాలి, నేను ఎలా ఉన్నాను అని. ఎదుటి వారితో ప్రేమగా మాట్లాడడం, నిన్ను నువ్వు సెల్ఫ్ రెస్పెక్ట్ ఇచ్చుకోవడం, నీకు నువ్వు సెల్ఫ్ రెస్పెక్ట్ ఇచ్చుకుంటే ఇతరులకు కూడా నువ్వు ఇవ్వగలవు. మనము స్వేచ్ఛ జీవులం, మనకి ఇష్టం వచ్చినట్టు మనం చేయొచ్చు అనే స్వేచ్ఛ ఉంది మనకి అని అనుకుంటాం. మనల్ని ఎవరు ఆపలేరు, మనల్ని ఎవరు చూడలేరు అని అనుకుంటాం. కానీ మన ఆత్మ సాక్షికి మనము చెప్పుకోగలగాలి. అంటారు కదండి, నీ ఆత్మసాక్షికి నువ్వు సమాధానం చెప్పుకోగలిగితే చాలు అని. అలా నువ్వు చేసే ప్రతి పని నీ ఆత్మసాక్షికి సమాధానం చెప్పుకోగలిగితే ఆ రోజు నువ్వు గుండెలపైన చెయ్యి వేసుకుని హాయిగా నిద్రపడుతుంది. అంటే ఆ రోజు సరైన జీవన విధానంలో నువ్వు ప్రయాణం చేసినావు, ఆ రోజు హ్యాపీగా నిద్ర వస్తుంది. అంటే నీకు నువ్వే సమాధానం చెప్పుకోవాలి, ఎవరికో నువ్వు చెప్పాల్సిన అవసరం లేదు. మన జీవితంలో జరిగే ప్రతి సంఘటన నుండి మనం ఒక పాఠం నేర్చుకోవాలి. అది మనకి ఎదురు దెబ్బ తలగని, అది మంచి పని కానీ ఏదైనా కానీ మనము దీని నుంచి నేర్చుకోవాలి, అనుభవం తీసుకోవాలి అంతే. మనకి గొప్పలకి పోవడం ఇంకొకటి ఇంకొకటి కాదు మన జీవితం. ఆత్మకి అనుభవం అంతే. అనుభవం కోసమే ఈ జీవితం, ఈ జన్మ. అనుభవం పొందిన తర్వాత నెక్స్ట్ మళ్ళీ ఇంకొకటి. ఒక వ్యక్తి తను నేను వ్యక్తిని కాదు, ఒక శక్తి అని ఎప్పుడైతే తనకి అవగతం అవుతుందో అప్పుడు తన సత్యాన్వేషణ అనేది బయట కాదు లోపల అని అర్థమవుతుంది. అప్పుడు తన లోపలి ప్రయాణం, అంతర్ప్రయాణం అనేది జరుగుతుంది. అంతర్ప్రయాణము అంటే మన ఇంద్రియాలతో తెలుసుకోలేనిది, అతీంద్రియాలతో తెలుసుకోదగినది. అదే అతీంద్రియ జ్ఞానము. ఈ అతీంద్రియ జ్ఞానం రావాలంటే ఇంద్రియాలకు అతీతంగా వెళ్ళాలి, ఆ స్థితికి చేరుకోవాలి. ఎలా చేరుకోవాలి అంటే ఈ బాహ్యేంద్రియాలను అదుపు చేయాలి. అంటే కళ్ళు, ముక్కు, చెవులు, చేతులు, కాళ్ళు, ఇవన్నీ బాహ్యేంద్రియాలు. అంతరింద్రియమైన మనస్సును కూడా కట్టేయాలి. అలా కట్టేయాలి అంటే మనకి ఏదో ఒక సాధన అనేది ఉండాలి. ఆ సాధన భక్తి కావచ్చు, ధ్యానం కావచ్చు, ఏదైనా మంత్రజపం కావచ్చు, మీ ఇష్టం ఏదైనా కానీ. అలా చిన్నగా మన ఆధ్యాత్మిక ప్రయాణం అనేది జరుగుతుంది. అలా ఆధ్యాత్మిక ప్రయాణం అంటే తనను తాను తెలుసుకోవడమే అంతర్ప్రయాణం, తన లోపలికి తను ప్రయాణం చేయడం. అప్పుడు అర్థమవుతుంది, నేను ఒక వ్యక్తి కాదు, ఒక శక్తి అని స్వానుభవపూర్వకంగా తెలుసుకుంటారు. ఆధ్యాత్మికత అంటే బయట వెతికేది కాదు, లోపలికే వెళ్ళాలి అని అప్పుడు అనుభవం అవుతుంది, అప్పుడు అవగాహన వస్తుంది. ఆధ్యాత్మికత అంటే విషయవాంఛలను త్యజించడం. త్యజించడము అంటే ఈ ప్రాపంచిక విషయాల పట్ల తక్కువ మక్కువ చూపడం. అంటే ఎక్కువగా ఈ భౌతిక విషయాల పట్ల మనము ఆసక్తి చూపకపోవడం, అంటే ఆసక్తి లేకపోవడం. మనం ఎప్పుడైతే ఈ ఆధ్యాత్మికతలోకి వస్తామో అప్పుడు ఈ భౌతిక విషయాల పట్ల ఆసక్తి చూపించం, అసలు తగ్గుముఖం పడతాయి. వీలైనంత వరకు మనము వాటికి దూరంగానే ఉంటాం. ఎందుకంటే ఎప్పటికప్పుడు మనము మన మనస్సు చెక్ చేసుకుంటూ ఉండాలి అన్నాను కదండి, సెల్ఫ్ చెకింగ్. ఎప్పటికప్పుడు నీకు ఇది వద్దు, ఇది కాదు నీ జీవితం, నీ ప్రయాణం ఇది కాదు అనేది సెల్ఫ్ చెకింగ్ అనేది మనకు అప్పుడు స్టార్ట్ అవుతుంది. అలా విషయాల పట్ల, ఈ భౌతిక విషయాల పట్ల తగ్గుముఖం పట్టినప్పుడు మనకు ఆలోచనలు కూడా తగ్గుముఖం పడతాయి. అలా తగ్గుముఖం ఆలోచనలలో పట్టినప్పుడు మన మనస్సు అనేది నిలకడగా ఉంటుంది. అలా మనస్సును కట్టేసినప్పుడు మన లోపలి ప్రయాణం మనకు ఈజీగా అవుతుంది. అంతర్ప్రయాణం అనేది అప్పుడు మొదలవుతుంది. బయట ఏమీ లేదని తెలుసుకున్నప్పుడు ఇంకా లోపలికి కదా వెళ్ళాలి. ఇదే ఈ ప్రయాణాన్ని ఆధ్యాత్మికత, అంతర్ప్రయాణం, నీ లోపలికి నువ్వు వెళ్ళడం, తనను తాను తెలుసుకోవడం, ఇలా ఎన్ని రకాలుగైనా పేర్లు పెట్టుకోవచ్చు. ఉదాహరణకు ఇప్పుడు ధనం మూలం ఇదే జగత్ అంటారు కదండి. అలా డబ్బున్న ప్రతి ఒక్కరూ సంతోషంగా ఉన్నారా? ధనం ఉంటే ఆనందంగా ఉంటున్నారా? డబ్బు లేదండి, డబ్బు ఉంటే మేము హ్యాపీగా ఉంటామండి, హ్యాపీగా ఉంటామండి, మాకు డబ్బు కావాలండి అని అంటుంటారు కొంతమంది. ధనం ఉన్నంత మాత్రాన సంతోషంగా ఆనందంగా ఉండరు. ఎందుకంటే నిరుపేదలైన కంటి నిండా నిద్ర, కడుపు నిండా తిండి తింటున్నారు. కానీ ధనం ఉన్న వాళ్ళు మాత్రము వాళ్ళకుండదు. అధికంగా డబ్బు ఉన్నారు వాళ్ళు ఎంత కష్టపడినా, ఎంత సంపాదించినా డబ్బు సంపాదిస్తారే కానీ సంతోషంగా ఆనందంగా ఉంటున్నారా? అది చేయాలి, ఇది చేయాలి, అక్కడికి వెళ్ళాలి, ఇక్కడికి వెళ్ళాలి అని నిరంతరం నిరంతరం ఆలోచనలు చేస్తూ తన ఆనందం, సంతోషం, ఆ స్థితి తనకు తెలియకుండానే తాను మిస్ అవుతుంటారు. అలా అయినప్పుడు ఎంత అధిక ధనం ఉన్నా వేస్టే కదండి. అదే నిరుపేద, అదేవిధంగా జీవితంలో తనకు ఎంత కావాలో అంత ధనం ఉన్నప్పుడు ఆనందంగా ఉంటూనే మనస్సును శాంతి పరుచుకుంటాడు. మనసు శాంతిగా ఉన్నప్పుడు ఆ వ్యక్తికి తెలియకుండానే ఆ వ్యక్తి భగవంతుని వైపుకి మనస్సు అనేది వెళ్తుంది. అలా మనశ్శాంతి ఉన్నప్పుడు భగవంతుడి పైకి దృష్టి వస్తుంది. అంటే దృష్టి అంటే భగవంతుడి వైపుకి మన మనస్సు అనేది పోతుంది. అంటే ఆ తృప్తి అనేది ఉన్నప్పుడు నీలోకి నువ్వు తొంగి చూస్తావు, నీ ఆత్మోన్నతికి దారితీస్తుంది అది. ఆత్మోన్నతి అంటే ప్రేమ, షరతులు లేని నిస్వార్థం, అంటే శరణాగతి. నువ్వు ఎప్పుడైతే షరతులు లేని ప్రేమను, నిస్వార్థ ప్రేమను, శరణాగతిని ఎప్పుడైతే నీ ఆత్మ అలవర్చుకుంటుందో అది భక్తికి దారితీస్తుంది. భక్తి వైపుకి అంటే భగవంతుడి వైపుకి దారితీస్తుంది. అంటే భగవంతుడు అంటే మనలో ఉన్న మన ఆత్మకి, ఆత్మ వైపుకి మన మనసు అనేది మరలుతుంది. అలా ఆత్మ నుంచి పరమాత్మ వైపుకి మన ప్రయాణం అనేది సాగుతుంది. అలా ఎప్పుడైతే తనలోకి తాను, తన ఆత్మలోకి తను ఉన్నతంగా ఎప్పుడైతే వెళ్తాడో ఆ పరమాత్మను చేరుకోవాలన్న ఆశ. ఇక్కడ పరమాత్మ అన్నా, ఆత్మ అన్నా, అంతర్ప్రయాణం అన్నా, భగవంతుడి వైపు కన్నా అంతా ఒకటే. అలా తనలోకి తనకి ప్రయాణం అనేది అప్పుడు అంతర్ప్రయాణం అనేది మొదలవుతుంది. అప్పుడు ఆనందాన్ని అనేది అనుభవిస్తారు. తనలో తనం ఆనందం అనేది పొందుతారు. ఇది అంతర్ప్రయాణాన్ని కొనసాగేయడం అని జరుగుతుంది. ఆ అంతర్ప్రయాణంలో ఎప్పటికప్పుడు మనము మన జీవితాన్ని సరైన మార్గంలోనే పెడతాము. ఆ సరైన మార్గమే మనల్ని ఉన్నతంగా ఎదగడానికి సహాయపడుతుంది. ఓకేనండి. Thank you friends, thank you very much. Next వీడియోలో కలుసుకుందామండి. Thank you very much.